అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో ఒక ఇద్దరి మధ్యన జరిగిన సంభాషణను తెలుసుకుందాం. ఈ సంభాషణ రెండు గొప్ప జీవిత సత్యాలను ఆవిష్కరిస్తుంది. ఈ సంభాషణ ఎవరి మధ్య జరిగింది అంటే శ్రీకృష్ణునకు karna కు మధ్య జరిగిన సంభాషణగా చాలా ప్రసిద్ధి చెందిన సన్నివేశం ఇది. సన్నివేశం ఏమిటో తెలుసుకోవడానికంటే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. సన్నివేశం ఏమిటంటే, ఒకరోజు ఉదయం karna అభ్యంగన స్నానానికి సిద్ధంగా ఉంటాడు. ఆ సమయంలో ఆయన ఎడమ చేతి దగ్గర ఒక రత్నాలు పొదిగిన పాత్రలో, అది కూడా బంగారపు పాత్రలో నూనె కూడా సిద్ధంగా ఉంటుంది. అదే సమయంలో సరిగ్గా శ్రీకృష్ణ పరమాత్మ karna దగ్గరికి వస్తాడు. వచ్చి karnaతో మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రక్కనే ఉన్న ఆ నూనె పాత్రను చూసి, karna, ఆ నూనె పాత్ర చాలా బాగుంది, రత్నాలతో పొదగబడి ఉంది, బంగారపు పాత్ర నా మనస్సుకు బాగా నచ్చింది, ఆ పాత్రను నాకు ఇస్తావా అని అడుగుతాడు శ్రీకృష్ణుడు. దానికి karna, దానికేం భాగ్యం శ్రీకృష్ణ, ఇదిగో తీసుకోండి అని ఆ ఎడమ చేతితో, ఎందుకనంటే తనకి ఎడమ ప్రక్కన కదా ఉంది ఆ పాత్ర, అలాగే దాన్ని అందుకుని ఆ ఎడమ చేతితోనే అలాగే పట్టుకుని శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో పెడతాడట. శ్రీకృష్ణుడు ఒక నవ్వు నవ్వి karnaతో అంటాడు, నీ దానగుణం సంగతి అందరికీ తెలుసులే karna, నువ్వు చాలా గొప్ప దాతవే, కాదని నేను అంటలేదు. అయితే మాత్రం ఎంత నేను అడిగితే మాత్రం అలా నువ్వు ఎడం చేత్తోనే వస్తువుని నాకు దానమివ్వాలా? అలాగే అది నూనెతో ఉంది కదా, ఆ నూనెను ఒకవేళ ఇవ్వాలి అని అనుకుంటే ఆ నూనెను నువ్వు దాంట్లోంచి తీసివేయించి శుభ్రపరిచి కూడా నువ్వు నాకు ఆ పాత్రని ఇవ్వవచ్చు కదా. అలాగే నువ్వు స్నానానికి సిద్ధంగా ఉన్నవాడవు, చక్కగా స్నానాన్ని కూడా పూర్తి చేసుకుని వచ్చి విధ్యుక్తంగా దానం చేస్తే చాలా బాగుంటుంది కదా. అదే ఎడమ చేతితో నూనె చేతితో ఆ నూనె గిన్నెని నూనెతో సహా నా చేతిలో పెట్టేయాలా? ఎంత గొప్ప దాతవైతే మాత్రం ఎలా పడితే అలా దానం చేసేస్తావా అని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. దానికి karna సమాధానంగా ఒక అద్భుతమైన మాటను చెప్తాడు. ఏమంటాడంటే, క్షణం విత్తం క్షణం చిత్తం క్షణం జీవనమావయోః యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితా గతిః అని karna అంటాడు. దీని అర్థం ఏమిటి అంటే, క్షణం విత్తం క్షణం చిత్తం, మన దగ్గర ఉన్న సంపద చాలా క్షణికమైనది. ఈ క్షణంలో ఉన్న వస్తువు మరుక్షణంలో అది మన దగ్గరే ఉంటుంది అని మనం నిర్ధారణగా చెప్పలేము. ఈ క్షణంలో నా దగ్గర ఉంది, మరుక్షణంలో అది పొరపాటున కింద పడి భగ్నం అయిపోవచ్చు, దానానికి పనికి రాకుండా పోవచ్చు.
మరుక్షణంలో అనుకోకుండా అకస్మాత్తుగా ఇక్కడ ఏదైనా ఒక దొంగతనం జరగవచ్చు, ఈ పాత్రే లేకుండా పోవచ్చు. అందువలన సంపద క్షణికమైనది. మరుక్షణంలో దీన్ని దానం చేద్దాము అంటే ఇది నా దగ్గర ఉండకపోవచ్చు. లేదా క్షణం తరువాత ఈ పాత్ర ఇలాగే ఉంది అని అనుకుందాం. కానీ క్షణం చిత్తం, చిత్తం అంటే మనస్సు. మనస్సు కూడా చాలా చంచలమైనది. ఈ క్షణంలో ఏం చెప్తోందో మరు క్షణంలో దాని ఆలోచన మారిపోతుంది, అలాగే ఉండదు. నువ్వు అన్నావు కదా, ఎడమ చేతి నుంచి కుడి చేతికి తీసుకుని, లేదా నూనెను పారబోయించి శుభ్రపరిచి, లేదా స్నానం చేసి ఇంత సమయం తీసుకుని దానం చేయమని అంటున్నావు కదా, అంత సమయం గడిచిన తరువాత నాకు దానం ఇవ్వాలని కూడా అనిపించకపోవచ్చు. ఎందుకనంటే క్షణం చిత్తం, మనస్సు ఏ క్షణంలో మారిపోతుందో తెలీదు. క్షణం విత్తం క్షణం చిత్తం క్షణం జీవనమావయోహో, జీవితము కూడా క్షణికమైనదే. అంటే క్షణకాలం తర్వాత దానం తీసుకోవడానికి నువ్వు ఉండొచ్చు, కానీ ఇవ్వడానికి నేను లేకుండా పోవచ్చు. జీవితం చాలా క్షణికమైనది కదా. ఈ మూడు కారణాలతో పాటు మరొక గొప్ప కారణాన్ని కూడా చెప్తున్నారు. ఏమిటంటే యమస్య కరుణా నాస్తి. యముడున్నాడే, ఆ యముడికి ఏమాత్రమూ కరుణ లేదు. వీడొక మంచి పనిని చేయడానికి పూనుకున్నాడు కదా, ఈ పని వాడు పూర్తి చేసేంత వరకు మనం ఆగి అప్పుడు మనం వాడిని తీసుకెళ్ళిపోదాము అని కొంచెం కూడా కరుణ చూపించడు యముడు. మనం ఎంత గొప్ప పని చేస్తూ ఉన్నా ఆయువు ముగిస్తే అది మధ్యలోనే అలా ఉండగానే ఆయన పట్టుకెళ్ళిపోతాడు. కాబట్టి యమస్య కరుణా నాస్తి, యముడికి మన పట్ల కరుణ ఉండదు. ఆయన ఆయన ధర్మం పట్లే, ఆయన చేయవలసిన కర్తవ్యం పట్లే అలాగే కూర్చుని ఉంటాడు. అందువలన ధర్మస్య త్వరితాగతి, ఒక ధర్మకార్యం చెయ్యాలి అని అనుకున్నప్పుడు, మంచి పనిని చెయ్యాలి అని అనుకున్నప్పుడు త్వరితాగతి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం ఆ పనిని పూర్తి చేసేయాలి. అంతేగాని నేను ముహూర్తం పెట్టించుకుంటాను, విద్యుక్తంగా అన్ని ఏర్పాట్లను చేసుకుని అందరినీ పిలుచుకుని ఆ తర్వాత అందరి సమక్షంలోనూ నేను ఈ గొప్ప దానాన్ని చేస్తాను అని అంటే కుదరదు. సంపద క్షణికమైనది, చిత్తము క్షణికమైనది, జీవితము క్షణికమైనది. వీటన్నిటితో పాటు యముడికి కరుణ లేదు. కాబట్టి మనం చేయవలసిన మంచి పనులను వెంటనే చెయ్యాలి. అందువలనే ఆ ఎడమ చేతితోనే అలా నూనె ఉండగానే స్నానం ఇంకా పూర్తవ్వకుండానే నీ చేతిలో పెట్టేశాను కృష్ణ అని అంటాడు karna. karna ఈ మాటలకి కృష్ణుడికి చాలా ఆనందం కలుగుతుంది, ఆశ్చర్యం కూడా కలుగుతుంది. కలిగి, karna, నీ మాటలను నన్ను చాలా ఆనందింపచేశాయి, ఏదైనా వరం కోరుకో అని అంటాడు శ్రీకృష్ణుడు. అప్పుడు కూడా karna చాలా అద్భుతమైన కోరికను కోరుకుంటాడు. ఆ కోరిక ఏమిటంటే, దేహీతి వచనం కష్టం నాస్తీతి వచనం తథా దేహీ నాస్తీతి మద్వాక్యం మా భూః జన్మ జన్మని.
దేహి ఇతి వచనం కష్టం. దేహి అని ఒకరి దగ్గరకు వెళ్ళి చెయ్యి చాచి నాకు ఇది కావాలి అని అడగడం అది చాలా కష్టమైన పని. అంత సామాన్యంగా మనం ఆ మాటను అడగలేము. కాబట్టి కృష్ణ, జన్మ జన్మని, ఎన్ని జన్మలకు కూడా, ఏ జన్మలో కూడా నేను దేహి అని అనవలసి వచ్చే పరిస్థితిని నాకు ఇవ్వవద్దు అని కోరుకున్నాడు. అక్కడతో ఆగల. దేహీతి వచనం కష్టం నాస్తీతి వచనం తథా. నాస్తి అంటే లేదు లేదా కాదు అని చెప్పడం. నాస్తి అంటే లేదు అని అర్థం. నాస్తికులు అంటే భగవంతుడు లేడు అని అనేవారిని నాస్తికులు అని అంటాం. ఇలా ఇక్కడ నాస్తి అనే పదం, నా దగ్గర లేదు అనే పదం కూడా నేను ఎన్ని జన్మల్లో కూడా నా నోటి నుంచి వచ్చే పరిస్థితిని కల్పించకు. ఎందుకని అనంటే ఎదుటివారు మన దగ్గరకు వచ్చి చెయ్యి చాచి నాకు ఇది కావాలి అని అడుగుతున్నారు అంటే ఎంతో అత్యవసరమైతే వారు ఆ స్థితికి వస్తారు. వారి అభిమానాన్ని పక్కన పెట్టి వారి గౌరవాన్ని తగ్గించుకుని మన దగ్గరకు వచ్చి చెయ్యి చాచి అడుగుతారు. అలా వచ్చిన వారికి లేదు అని చెప్పే పరిస్థితి నాకు ఎప్పటికీ కల్పించవద్దు. అలాంటి దుస్థితిని కూడా నాకు కల్పించవద్దు కృష్ణ. దేహి అని అంటూ బ్రతకడము కష్టమే, ఎవరైనా అడిగితే వారికి లేదు అని చెప్పడం కూడా అంతే కష్టమైన పని. కాబట్టి ఈ రెండు మాటలు కూడా, దేహి నాస్తి అనే ఈ మాటలు మా భూహు జన్మ జన్మని, ఎన్ని జన్మలకైనా సరే ఈ మాటలు నా నోటి నుంచి రాకుండా ఉండే వరం ఇయ్యి చాలు అని karna శ్రీకృష్ణుణ్ణి కోరుకుంటాడు. ఈ వరానికి ఇంకా ఆనందపడతాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ రెండు శ్లోకాలు గొప్ప జీవిత సత్యాన్ని మనకి తెలియజేస్తాయి. ఒకటి, మంచి కార్యాలను చెయ్యాలి అని అనుకున్నప్పుడు ముహూర్తంతో సంబంధం లేదు, ధర్మ కార్యాలు చెయ్యాలి అని అనుకున్నప్పుడు వెంటనే ఆచరించాలి. అలాగే ఒకరి దగ్గరికి వెళ్ళి మనం దేహి అని ఎప్పుడు పడితే అప్పుడు, దేనికి పడితే దానికి మనం దేహి అని అనకూడదు. ఖచ్చితంగా మన ప్రయత్నం మనం చేసుకుంటూ మన సమస్యలను మనం పరిష్కరించుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తూ బ్రతకాలే గాని చీటికి మాటికి దేహి అని అనడానికి అలవాటు పడిపోకూడదు. అలాగే ఎవరైనా చెయ్యి చాచి మన దగ్గరకు వచ్చి అడిగితే నాస్తి లేదు అని కూడా అంత వెంటనే మనం ఆలోచన లేకుండా చెప్పకూడదు. వారు ఎంతో అవసరం ఉంటేనే గాని మన దగ్గరికి రారు గనక చేతనైనంత సహాయం చేసి మాత్రమే వారిని పంపించాలి తప్ప మన వల్ల కాదు అని నాస్తి వాక్యం మన నోటి నుంచి రాకూడదు అనే ఈ విషయాలను ఈ సన్నివేశం, ఈ సందర్భంలో వారి ఇరువురి సంభాషణ మనకి తెలియజేస్తుంది. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.